అప్పలకొండ అస్తమాటు మార్చను రో పార్టీ జెండా, అల్లాంటి లాంటి దాన్ని కాను రో అప్పలకొండ, అస్తమాటు మార్చను రో పార్టీ జెండా. ఐదేళ్ల దాకా బాలిస్తా ఆగకుండా, ఐదేళ్ల దాకా బాలిస్తా ఆగకుండా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీ ఓటు నాకే వెయ్యరా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీ ఓటు నాకే వెయ్యరా. అప్పలకొండ నా బుజ్జిముండా, అప్పలకొండ బుజ్జిముండా. దా మర్యాద చేస్తా.
మర్యాద అంటే ఇక్కడే పుట్టింది ఎవరు. ఇదిగో వాళ్ళు అత్తపోయామని మెమ్మ పిలుస్తుంది. మెమ్మ
ఏది మాయమ్మ ఎక్కడికెప్పుడు వచ్చిందబ్బా?
కోస్తా వ్యాపారం చేసిన మన దగ్గర వ్యవహారాలు. నేనొక చెలియ చెంతగా నిలిచి శివాలున చెంగులాగి గోరాడెడునంతలో భామలు జాలిగా నోళ్ళు విప్పి మా మానము చరుతువాయటంచు బావురుమన్నది కృంగిపోతిను నా మానసమందెదో తడుక్కుమన్నవి భామ విలాప కావ్యమై. ఆ
చాలా బాగా పాడుతున్నారే.
దరి సీన్ పాడినట్టు పాడతా,
ఆహా, చాలా బాగా పాడుతున్నారండి.
రెచ్చగొడితే ఇంకా ఎక్కువ పాడతా.
కూర్చోండి, అలసిపోయారు కదా. ఆహాహాహాహా, వీని అభినయం కాలిపోను. వచ్చినది మొదలుకొని చూస్తూనే ఉన్నాను. ఆ ఉంగరాలు చూసుకోవడం, మురిసిపోవడం. అయినా ఎంతసేపు చూసుకుంటాడు? గట్టిగా చూసుకుంటే ఐదు నిమిషాలు. ఆ తర్వాత జీవితంలో చూసుకుందామన్నా చూసుకోలేడు. అవి ఈయనకే తెలియకుండా మా అమ్మ భోషాణాలకు వెళ్ళిపోతే ఏం చూసుకుంటాడు పాపం. అయినా సరే కొత్త సానికడకు పోవునప్పుడు కోడిగాండ్లకు పుట్టు పుండ్లలో ఇది కూడా ఒక మాయదారి వలపు రోగమే. అదెలాగో తెలుసా? రాగము తీయబూనుట, రాగము తీయబూనుట సరాగములా మీని సొమ్ములేలాగునైన సానికనబడవేయుట డాబులూరకి వాగుట. ఆ చప్పుడవు కరణి పైకము తట్టుట భోగి పోలికన్ త్యాగి వలె నటించుట విటావళి చేష్టలు క్రొత్త చోటులన్. ఆ రాగము తీయబూనుట సరాగములాడుట. సుబ్బారావు గారు కలిమిలో లోటు లేనివారు,
మొన్ననేగా కోటికి పడిగెట్టింది.
కోటికి పడగెత్తారని కూడా విన్నామండి. అంత పెద్ద కోటీశ్వర్లు అయి ఉండి అదేమిటండి అన్ని గాజురాళ్ళు ఉంగరాలు పెట్టుకుని వచ్చారు పాడు.
గాజురాళ్ళ ఎవడా అన్న ఏదో చాటుకు పిలవని కనబడతా రాస్కల్ ఫుల్ నడింకిరగదీస్తా ఎదవా.
ఏమండి అవి సరిగా కనిపించక నేనేనండి అన్నాను.
ఎవరు మీరన్నారా?
ఎన్ని మాటలు.
మీరంటే ఇంకేముంది, కేసు డిస్మిస్ ఏమండి, ఒరిజినల్ గోల్డ్
అబ్బా పోదురు, అవి మీ వేలికుండగా వాటి నాణ్యం నాకు ఎట్లు తెలియదు చెప్పండి.
మీ దగ్గరగా ఉంచుకొని చూసుకోండి.
దగ్గరగా ఉంచుకొని చూసుకుంటే మాత్రం ఏం తెలుస్తుంది? వేలికి పెట్టుకుని చూసుకుంటే కదా దాని అందం చందం తెలిసేది.
వాయు
ఏమండి
తేడా జరిగిద్ది.
సుబ్బారావు గారు ఒక్కసారి ఇవ్వండి, పెట్టుకుని చూసి మళ్ళీ ఇస్తాను.
మళ్ళీ ఇస్తారుగా.
వెంటనే ఇస్తానండి.
ఏమండి రోజు వచ్చేటప్పుడు తెస్తంట, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉన్నాడు.
అంతే కదా, నేనన్నది అదే కదా.
అదేనండి.
ఏమండి వీటికి పేర్లు ఏమైనా ఉన్నాయా?
వజ్రం, వైడూర్యం, ముత్యం, పగడం, కెంపు, వంపు, సొంపు, కంపు.
వంపు సొంపు కంపు ఏమిటండి?
కంపంటే స్మెల్ వచ్చేటప్పుడు అత్తర్లో ముంచా.
ఓహో అవేమీ కాదు కానీ ఈ ఎమరాళ్ళు పచ్చుంది చూశారు, ఈ పచ్చ అంటే నాకు భలే పిచ్చండి.
మళ్ళీ ఇస్తారుగా.
బా సుబ్బారావు గారు మనిషిని నమ్మాలండి మీరు.
అది అది కాదండి, మా డాడీ కొట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏళ్ళకెళ్ళి చూస్తాడండి. ఏళ్ళు ఉంగరం లేదనుకోండి మయ్య కూలోళ్ళు పెట్టి లోపల పెట్టినారు, గుల్ల గుల్లగా దన్నిస్తాడు మయ్య.
ఏమండి మా అమ్మ కూడా మంచిది కాదు. వేరే వాళ్ళ సొమ్ము ఏదైనా నా వేలికి కానీ మెళ్ళో కానీ ఉంటే లోపలికి పిలిచి తలుపేసి లోకంలోని తిట్లన్నీ ఏరి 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 తిడుతుందండి మా అమ్మ.
అట్టనా? అట్టయితే ఇబ్బంది లేదులే.
ఏమి ఇబ్బంది ఉంది?
ఏమండి మీరు అడిగింది మీరు అడిగింది పచ్చాయి కదా?
మీ నాన్న మంచోడే, మా అమ్మ మంచిదే. పచ్చేనండి.
ఉండండి ఉండండి.
ఇస్తున్నారా? ఉండు ఉండడయ్యా, మా బాధ మా
నీ సొమ్ము ఏమైంది?
నా బాధ అంతా నాది.
మాకు ఇక్కడ తేలలేదు.
అది అది కాదండి, రోజు వచ్చేటప్పుడు తెస్తుంటా, పోయేటప్పుడు మళ్ళీ
చెప్పండి చెప్పండి చెప్పండి. తెండి ఇస్తుంటా, మీరు తెస్తుండండి, నేను ఇస్తుంటాను.
అది మా మాట అంటే అట్ట ఉండాలి వ్యవహారం.
ఇదే మన ఒప్పందం. వీడు మొరటోడు అని ఊరు వాడ ఎన్నెన్ని అన్న మహారాజు నాకు నా వాడు. వీడు మొండోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నన్నా అన్న పసిపిల్లవాడు నా వాడు. మాట పెళుసైనా మనసులో వెన్న రాయిలా ఉన్నవానిలోన దేవుడు ఎవరికి తెలుసు కన్నా సూసేకి అగిరవ మాదిరి ఉంటాడే నా సమే. మెత్తాని పట్టి పువ్వుల మరి సంటూడే నా సమే.
అది కాదండి, పెట్టేటప్పుడు గోల్ చేస్తారేంది అనవసరంగా? ఉంగరం పెట్టేటప్పుడు గోల్ చేస్తారేందండి? ఉంగరం పెట్టేటప్పుడు
ఏమండి, ఈ ఒక్క ఉంగరం నా వేలికి అసలు అందంగానే లేదండి.
ఒకటేంది రెండేంది మూడేంది మొత్తం మీ దగ్గరగా ఉంచుకొని చూసుకోండి.
అబ్బా దగ్గరగా ఉంచుకుంటే ఇప్పుడు ఇది పెట్టుకున్నాను కాబట్టి ఇది బాగలేదని తెలిసింది. అవన్నీ కూడా పెట్టుకుని చూస్తే కదా బాగుందో బాగలేదో తెలిసేది.
ఏమండి ఏమండి రోజు వచ్చేటప్పుడు తెస్తుంటా, పోయే పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉన్నాను.
అలాగేనండి.
ఇదిగోండి,
గొప్ప గొప్ప ఇనాములని ఇచ్చి వేసిన బాబు నన్ను మాత్రం చిన్ని చిన్ని ముద్దులడిగే గరీబు. పెద్ద పెద్ద పనులు ఇట్టే చక్కబెట్టే మగాడు వాడి చొక్క ఎక్కడుందో వెతకమంటాడు చూడు. బయటికి వెళ్ళి ఎందరందరూ ఎదిరించేటి మగవాడు, నేనే తనకి ఎదురెళ్ళకుంటే బయటికి వెళ్ళరు శ్రీవారు.
భలే ఉంది,
ఏ పుష్ప,
తగ్గేదేలే,
నేను ఒగ్గేదేలే. సుసీకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే. గిట్టాంటి పిలగాడుంటే ఈ పిల్లైనా మహారాణి.
భలే ఉంది వారం మొత్తం పెట్టా.
ఎప్పుడు మనతోటి భలే ఉంటది.
రెండో వాళ్ళు తెలియకుండా పెట్టేవారం ఉంగరాలు మొత్తం పెట్టా.
పెట్టా పెట్టా పెట్టా.
ఏమండి, రోజు వచ్చేటప్పుడు తెస్తంట, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉంటా.
చెప్పండి. అసలు ఎవరు మీరు? ఎందుకు వచ్చారు మా ఇంటికి? ఏం తెస్తారు? ఏమి ఇవ్వాలి?
వామ్మో, అనవసరం తేడా జరిగింది. ఎవరు ఏం గుర్తుపట్టలేదు. మడిచి ఉండండి అర్జున్. ఏమండి,
సుబ్బారావు, సుబ్బారావు గారు, ఏమిటి సంగతులు?
ఓయ్ ఇప్పుడు గుర్తుపట్టింది.
అంతా కుశలమేనా?
ఏమండి ఏమండి ఉంగరాలు ఉంగరాలు మొత్తం ఇచ్చా.
చెప్పండి చెప్పండి. ఆహా,
ఏమండి రోజు వచ్చేటప్పుడు తెస్తుంటా, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉండండి.
ఏమండి ఏమండి ఏమండి, మీరు వచ్చే ముందు నాకు మా అమ్మ కూడా ఓ మాట చెప్పిందండి. అమ్మ మణి, ఏ ఎవరు నువ్వా?
ఉండండి.
నాకు అసలే మతి మరుపు వచ్చింది, ఆ అద్దాలు తీకు, అలా ఉంచుకోండి.
అదేలేండి.
ఆహా, ఎంత అందంగా ఉన్నావు, కరుణానిధిలాగా ఉన్నావు, ఎంత బాగున్నావని.
ముఖ్యమంత్రి లాగున్నాను.
మరి కదా.
అదేలేండి.
ఏమండి మా
సొమ్ము పోయిన వాళ్ళు ఎవరైనా అట్నే ఉంటారండి?
ఏమండి
సొమ్ము సొమ్ము ఇచ్చిన వాళ్ళు ఎవరైనా అట్నే కనపడతారా మీకు?
సొమ్ము ఇచ్చిన వాళ్ళు ఏమిటండి, నేను ప్రేమించిన వాళ్ళు నాకు అట్ట కనపడతారు.
అది అది అదే. ఓయ్
ఏమండి మా అమ్మ ఏం చెప్పిందంటే, అమ్మమ్మని ఈరోజు మన ఇంటికి అపర కుబేరుడు, కోటీశ్వరుడు, చేతికి ఎముకలేని మనిషి, దాన కర్ణుడైన సుబ్బారావు గారు వస్తున్నారు. ఆయన ఏమైనా ఇస్తే కాదనకుండా తీసుకో, ఇచ్చిన వస్తువేది తిరిగి తీసుకునే ఆచారం మీ వంశంలోనే లేదని చెప్పింది మా అమ్మ.
వామ్మో, తేడా పడింది. అనవసరంగా ఆలుగురు వచ్చాము ఇవాళ. తేడా జరిగింది.
అయ్యయ్యో అబ్బయ్యో నాయన, అయ్య బాబాయ్, నేనేమీ చూడలేదు, నాకేమీ తెలీదు, అస్సలు చూడలేదు. దద్దరిన్నా నేనా దద్దరిన్నా దర్రిన్నా దరి దరి దరి. ఏమండి?
ఏమండి ఏమండి రోజు వచ్చేటప్పుడు తెస్తుంటా, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉండండి.
అవునవునవునవును, మీరు తెస్తానే ఉంటారు, నేను పుచ్చుకుంటానే ఉంటానులేండి. అటు తిరిగి ఏడుస్తున్నారు, ఇటు తిరిగి నవ్వుతున్నారు, నాకు తెలియదు అనుకున్నారు మీ వేషాలు.
అబ్బేనే, అది అది కాదండి, అబ్బే నవ్వేటప్పుడు నా పేస్ అట్నే ఉంటుంది.
నాకు వద్దండి. ఎవరి ఫేస్ ఎట్టున్నదో నాకు తెలిసి, నాకు వద్దండి, తీసుకోండి మీరు, నాకు వద్దు.
ఏమని ఏమని తీబాకండి, ఏమని తీబాకండి, ఏమని ఏమని తీబాకండి, తీ తీదేందబ్బా, ఏమని తీబాకండి, తీదేందబ్బా, ఏమని తీబాకండి, ఏమని ఏమన్నా తీసేరండి తెల్లాలకల్లా పేపర్లో పడిపోవాలా, కూని మటర్ పేపరు.
సుబ్బారావు గారు అంత పెద్ద ఒట్టు పెట్టారు కాబట్టి ఆగాను, లేకపోతే చింతామణి నా ఉంగరాలని మింగేసిందని ఆలూరు, ఒంగోలు, కొప్పోలు మొత్తం దెప్పరటండి మీరు. ఏమండి ఇటు రండి. అయినా నన్ను వదిలి మీ ప్రాణం ఎక్కడికి వెళ్ళదండి. మనదేమైనా ఈనాటి బంధమా?